జనరల్‌గా ఎలా ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తారు ఒక సాంగ్ మీరు స్టేజ్ మీద పెర్ఫార్మన్స్ చేయాలి అన్నప్పుడు? రోజులా?
<laughs> ఈ ఈ సాంగ్ చాలా అంటే మాకు కన్‌ఫ్యూజన్ చాలా ఉండే అన్నమాట ఫస్ట్.
గంటలా? <laughs> సీరియస్‌లీ అంటే నాకు ఎందుకంటే ఒక కంప్లీట్ తెలుగమ్మాయి, ఒక కంప్లీట్ ఒడియా అమ్మాయి.
ఆ! హ్మ్.
So <chuckles>
<chuckles> మాకు సింక్ కుదరడానికి చాలా టైం పట్టింది.
yeah! That's what. ఎంత టైం పట్టిందసలు?
Hardly they give songs like before 2-3 days. <laughs> To be frank.
అంటే రిహార్సల్‌కి 2, 3 డేస్ ముందు ఇస్తారక్క song.
I mean, just we get to know the song ki whatever we are singing in the next round, we'll get to know before 2-3 days only.
హ్మ్.
ఆ! తర్వాత lyrics.
Within 2-3 days, we have to remember lyrics, songs, then we have to <laughs> practice with musicians and then perform.
Okay.
So,
But ఇద్దరు సేమ్ టీమ్‌లోనే ఉండేవారా?
no.
లేదు. నేను అనంత్ శ్రీరామ్ గారి టీమా అక్క.
రాహుల్ Sipligunj గారు.
Rahul Chichas.
Yes.
హ్మ్.
Our team name was Rahul Chichas.
Rahul Chichas. Yeah! <chuckles> Rahul Chichas. ఎలా ఉండింది అనంత్ శ్రీరామ్ గారితోటి? బేసిక్‌గా సార్ చాలా తక్కువ మాట్లాడతారు కదా!
అవును.
హ్మ్.
అక్కడ కూడా చాలా తక్కువ మాట్లాడేవాళ్ళు. But
You know one thing, whenever we receive comments from judges, somewhat I used to understand, but what Anant sir tells, I don't understand anything.
హ్మ్.
<laughs> Anant sir అంటే తెలుగు ఎక్కువ
Yeah!
<laughs> Not Telugu, Sanskrit.
ఉంటుంది గదా!
<laughs> Yeah!
<laughs>
It is Telugu only, but it is pure Telugu.
Pure
Pure Telugu.
Pure
ఆ!
Telugu, that's what.
Telugu. Yeah! Because he is the lyricist, right?
So, తనకు అర్థం కాకపోయేది. ఆ!
So, లిరిసిస్ట్‌లకి జనరల్‌గా ఎలా అంటే వాళ్ళు కవులు అంతా పోయెట్స్ ఉంటారు వాళ్ళు.
Sahityam, Sahityam.
Yeah!
హ్మ్.
సాహిత్యం మీద మంచి అబ్బా!
అదే ఎంత పెద్ద మాట.
ఎంత పెద్ద మాట
<laughs> ఆ!
సా
Anant sir effects.
<laughs> యాహ్!
నేను చెప్తాను. అనంత్ సార్‌కి నేను కాల్ చేసి చెప్తాను.
<laughs> ఆ!
<chuckles> యాక్చువల్‌గా ఏంటంటే వాళ్ళకి తెలుగులో మీరు అంటే మీ జర్నీలో మీరు వాళ్ళతో చాలా టైమ్ స్పెండ్ చేస్తున్నారు కాబట్టి ఒక లిరిక్ రైటర్స్ దగ్గర ఎలా ఉంటుంది అంటే, తెలుగులో ఒక వర్డ్ మీరు తప్పుగా పాడినా గాని, వాళ్ళ టీమ్ కాకపోయినా గాని వాళ్ళొచ్చి మీకు కరెక్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి నచ్చనిది ఏంటంటే తెలుగు రాంగ్‌గా మాట్లాడినా, తెలుగు రాంగ్‌గా పాడినా వాళ్ళకి నచ్చదు.
పాడి.
సో, అలాంటివి ఏమన్నా జరిగాయా అనంత్ సార్‌తో?
నేను పెద్దగా అంటే తెలుగు కరెక్ట్‌గా ఆయన టీమే కాబట్టి ఆయన రిప్రజెంట్ చేస్తున్నా కాబట్టి నేనే తప్పు పాడితే బాగోదు.
హ్మ్.
సో, అన్నీ చూసుకొని వెళ్ళేదాన్ని.
ఓకే.
ఎప్పుడు అలా అలా మిస్టేక్స్ ఏమి చెప్పలేదు సార్.
బట్ మీకు మాత్రం అనంత్ సార్ మాట్లాడేది అర్థం కాలేదు.
<chuckles>
Mostly not.
Mostly. But repeat చేయమని ఎప్పుడు అడగలేదా?
No.
టెలికాస్ట్‌లో ఉంటుంది కదా! సో, పక్క నుంచి శ్రీముఖి అక్క Subtitles లాగా ఇస్తూ
Sreemukhi akka.
ఓహ్!
ఉంటుంది.
పోనీలే పాపం.
సో, తిను అండ్ శ్వేత అక్క అని కేరళ అమ్మాయి. సో, తనకి ఇద్దరికి సబ్‌టైటిల్స్ ఇచ్చేది అక్క.
యాహ్! <chuckles> యాక్చువల్‌గా ఏంటి అంటే నాకు ఫస్ట్ ఫస్ట్ సూపర్ సింగర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అయిందో నేను ఫస్ట్ అఖిల్ తెలుసా మీ ఇద్దరికి?
ఆ! తెలుసు. తెలుసు.
తెలుసా?
యాహ్!
అఖిల్ ఎలాంటి అబ్బాయి? బాగా అల్లరి చేస్తాడు కదా!
అంతా గలీజ్.
<laughs>
Akhil గలీజ్.
This is one of the dialogue of Rahul Anna.
Rahul అన్న. యాహ్!
ఆ!
Anta galeez means super.
<laughs> Yeah!
Okay.
Super.
<laughs> యాక్చువల్‌గా ఏంటంటే ఫస్ట్ అఖిల్‌తో నేను స్టార్ట్ చేశాను ఇంటర్వ్యూస్ తీసుకోవడం.
<chuckles> హ్మ్.
But అఖిల్‌ది ఓపెనింగ్ చాలా మంచి ఓపెనింగ్.
okay.
తర్వాత ఆల్‌మోస్ట్ అందరితో మంచిగా అయిన ఇంటర్వ్యూస్ నాకు.
ఆ! <chuckles>
కానీ నేను ఈరోజు యాక్చువల్‌గా ఇక్కడికి అఖిల్‌ని కూడా పిలుద్దాం అనుకున్నాను. బట్ పాసిబుల్ అవ్వలేదు అఖిల్‌ని పిలవడానికి. అఖిల్‌ని పిలిస్తే మీరు కంఫర్ట్ ఫీల్ అయ్యి
ఆ!
Full busy.
ఉండేవాళ్ళా?
Busy star అయిపోయాడు Actually.
Full busy. He's busy with work.
<laughs> మమ్మల్ని మా కాల్స్ కూడా
Akhil busy అయిపోయాడా?
Always busy.
అంత ఏం
ఓకే. అండ్ మీరిద్దరు వస్తున్నారని కూడా అఖిల్‌కి చెప్తే అఖిల్ అదే చెప్పాడు. నేను మాక్సిమం ట్రై చేస్తాను అని చెప్పాడు. అందుకే అడిగాను మీరు ఫ్రెండ్సేనా అఖిల్‌కి అని చెప్పి.
మేమైతే ఫ్రెండ్‌గా చూస్తున్నాం, మరి తను మమ్మల్ని ఫ్రెండ్స్‌గా చూస్తున్నాడో లేదో తెలీదు.
ఎందుకు మీ సూపర్ సింగర్స్‌లో జనరల్‌గా ఫ్రెండ్సే అంట కదా మొత్తం. నేను కనుక్కున్నాను వచ్చిన వాళ్ళని, సాహితీ వీళ్ళందరితో మాట్లాడినప్పుడు చాలా ఫ్రెండ్లీ ఉంటారంట కదా మీరందరూ?
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఏదో కాలేజ్‌కి వెళ్ళి చదువుకొని వచ్చినట్టు ఉంటదంట కదా మీరంతా.
అంటే ఈగో, జెలసీ అలాంటివేమి ఉండవు. సో, ఫ్రెండ్లీ కాంపిటీషన్ లాగా అనిపించింది ఇక్కడ Super singer.
Okay. But different different teams కదా! ఇప్పుడు అఖిల్ మీ ఇద్దరిలో ఎవరి టీమ్?
నేను Akhil same team.
Okay.
Yeah!
Okay. So, ఎప్పుడైనా కాంపిటీషన్ టఫ్‌గా అనిపించినప్పుడు ఎప్పుడైనా మీకు మీకు ఫైటింగ్స్ అవుతూ ఉండేవా?
అలా ఎప్పుడు అవ్వలేదు <chuckles> దేవుడి దయ వల్ల. అలా ఎవరికీ లేదక్క.
సపోర్ట్
అంటే ఏ కంటెస్టెంట్‌కి అలా వీళ్ళ ముందు వీళ్ళని బీట్ చేయాలి అన్న యాటిట్యూడ్ ఎవరికీ లేదు. మనం మన సాంగ్‌ని పర్ఫెక్ట్‌గా ప్రెజెంట్ చేయాలని అందరి కంటెస్టెంట్స్ మైండ్‌సెట్ అన్నమాట. సో, అందుకే ఎక్కువ డిస్ప్యూట్స్ ఏం జరగలేదు. అంటే గొడవలు గాని అలా.
కానీ వన్స్ సూపర్ సింగర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్‌కోర్స్ ఇద్దరు IT ప్రొఫెషన్స్‌లో బిజీగా ఉన్నారు తెలుసు. కానీ బయట ఆఫర్స్ ఎలా ఉన్నాయి మీకు?
వస్తున్నాయి అక్క. అంటే ముందు కొన్ని రికార్డింగ్స్ పాడాను. అవి కొంచెం అవే వస్తున్నాయి. ఇంకా రికగ్నిషన్ పెరిగిందక్క. అంటే నేను సూపర్ సింగర్‌లో వచ్చాక చాలా మందికి తెలిసాను.
సూపర్ సింగర్స్‌లోకి రాకముందే సాంగ్స్ బయట పాడేదానివా నువ్వు?
ఆ! పాడేదాన్ని.
ఓకే.
అంటే దాని ముందు పాడతా తీయగాలో విన్నర్‌గా నిలిచాను. సో, దానివల్ల అండ్ ఆల్సో ఎల్ఎంఏలో కూడా నాకు ఎల్ఎంఏలో నేర్చుకున్నా సార్, రామాచారి సార్ స్టూడెంట్ అనమాట.
ఓకే.
సో, అలా రికార్డింగ్స్‌కి వెళ్తూ ఉండేదాన్ని.
కానీ మీరందరూ కూడా రామాచారి సార్ దగ్గర నుంచి వచ్చిన స్టూడెంట్సే కదా?
అవును. అవును.
Even I went to him for 2-3 months.
2, 3 months. Okay.
హ్మ్. హ్మ్.
కానీ రామాచారి సార్ దగ్గర నేర్చుకున్నారు అంటే వాళ్ళు డెఫినిట్‌గా పర్ఫెక్ట్ సింగర్స్ అయిపోతారా?
అంటే మన సార్ అయితే 100% కన్నా ఎక్కువే ఇస్తారు ఇన్‌పుట్స్. అంటే స్టూడెంట్స్‌కి ఎంత కావాలో అంత ఇస్తారు.
హ్మ్.
మన మైండ్‌సెట్ మనం ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాం మనది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
హ్మ్.
టీచర్ ఎఫర్ట్ ఎంతున్నా కూడా మనం పుష్ చేయకపోతే మనల్ని
<giggles> యాహ్!
Not possible కదా!
అసలు ఫస్ట్ ఫస్ట్ సింగింగ్‌లోకి రావడానికి ఎవరైనా ఇన్‌స్పిరేషనా? లేకపోతే నీకు సింగింగ్ అంటే తెలియని టైంలోనే నువ్వు సింగింగ్ నేర్చుకున్నావా? ఎలాగా?
నాకు సింగింగ్ అంటే తెలియని టైంలోనే నేను అమ్మ యాహ్!
అమ్మా, నాన్న ఇంట్రెస్టా?
అమ్మ, నాన్న.
ఓకే. ఫస్ట్ షో ఏంటి?
ఫస్ట్ షోవా?
హ్మ్.
ఆ! 'స్టార్ ఆఫ్ ఏపీ' అని జెమినీ టీవీలో వచ్చిందనమాట.
హ్మ్.
2008 ఆ టైంలో చాలా చిన్న పిల్లని నేను.
హ్మ్.
సో, దాంట్లో <laughs> అప్పుడు ఇంకా చిన్న హైట్‌లో కూడా చిన్నగా ఉండేదాన్ననమాట.
ఇప్పుడు కూడా నువ్వు చిన్న పిల్లవేలే. నీ దగ్గర అదే. ఓకే. ఓకే. ఆ!
సో, అది నా ఫస్ట్ రియాలిటీ షో. అంత చాలా పెద్ద రియాలిటీ షో అది కూడా తెలుగులో.
హ్మ్.
ఈటీవీలో వచ్చింది. జెమినీ టీవీలో వచ్చింది.
ఓకే.
సో, దాంట్లో పార్టిసిపేట్ చేశాను. ఆల్మోస్ట్ ఒక 3, 5 3, 4 రౌండ్స్ వరకు ఎళ్ళాను.
హ్మ్.
చిన్న పిల్లని కదా! సో, అంత తెలీదు మ్యూజిక్ గురించి అప్పుడే అంత నేర్చుకోలేదు. సో, అలా గోపికా పూర్ణిమ గారు, ఇంకా మల్లికార్జున్ గారు జడ్జెస్‌గా ఉండేవాళ్ళు.
హ్మ్. ఓహ్! కపుల్స్. ఓకే. ఓకే.
యాహ్!
అండ్ తర్వాత 'పాడుతా తీయగా'కెప్పుడు రావడం జరిగింది మరి?
హ్మ్. <clears throat> పాడుతా తీయగా రీసెంట్ 2018లో అనమాట.
ఓకే.
బాలు గారు ఉన్నప్పుడే అదృష్టం కొద్దీ ఆయన ముందు పాడాను. చాలా పాటలు పాడాను. ఆల్మోస్ట్ 20 పైగా సాంగ్స్ ఆయన ఉండంగా పాడానంటే చాలా గ్రేట్‌ఫుల్‌గా బాగా.
ఎంత పెద్ద హానర్ కదా అది.
అవునవును. ట్రూ.
హ్మ్. బాలు సార్ ముందు చాలా మంది సింగర్స్ ఆయన చూస్తే చాలు, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలు అనుకునే వాళ్ళుంటారు.
<clears throat> చాలు అనుకుంటా. నేను గూడా అంతే అనుకున్నాను. చిన్నప్పుడు అసలు ఆయనను కలుస్తాను అనేదే చాలా పెద్ద ఇది. అండ్ ఆయన ముందు పాడి విన్నర్‌గా నిలిచాను. ఆల్సో స్వరాభిషేకంలో కూడా పాడాను సార్‌తో.
హ్మ్. హ్మ్.
సో, చాలా చాలా grateful for all the opportunities that I had with SPB sir.
చాలా హ్యాపీ అనిపిస్తుంది. హ్మ్. Okay. And 'పాడుతా తీయగా' తర్వాత నెక్స్ట్ షో ఇదేనా Super సింగర్సా?
No. అవును. యాహ్!
ఓకే. 'పాడుతా తీయగా'కి సూపర్ సింగర్స్‌కి డిఫరెన్స్ ఏంటి? లైక్ అంటే ఎక్కువ రికగ్నైజేషన్ అక్కడొచ్చిందా? ఇక్కడొచ్చిందా?
<laughs> హ్మ్. రికగ్నిషన్ అంటే ఇప్పుడు ఎక్కువ రియాలిటీ షోకి తగ్గట్టు చేసిందంటే అంటే టీవీ కమర్షియల్‌గా చేసిందంటే సూపర్ సింగరే. కొంచెం ఎక్కువ అంటే పర్సెంటేజ్ వైస్‌గా చూస్తే కొంచెం సూపర్ సింగరే ఎక్కువుంటుంది.
హ్మ్.
బట్ <clears throat> నేను 2018లో కదా! 17, 18లో నేను పాడతా తీయగలో పాడాను. అప్పుడు ఏంటంటే అది చాలా సీరియస్‌గా అని కాదు.
హ్మ్.
ఓన్లీ సాంగ్స్ చాలా మేము అంటే ఎస్‌పీబీ సార్ ఉంటారు సెట్‌లో మేము ఎలా పడితే అలా.
కానీ ఎస్‌పీబీ సార్ జనరల్‌గా మీలాంటి చిన్న అంటే లైక్ అంటే మీరు చిన్న పిల్లలు గదా! అప్పుడు చాలా.
అవునవును.
సార్ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళంట కదా!
అవును. చాలా.
ఏమన్నా ఉన్నా కానీ మిస్టేక్స్ చాలా చెప్పేవాళ్ళంట కదా!
అవును. ట్రూ. అంటే మేము పాడాక మేము మళ్ళీ వింటే చాలా మిస్టేక్స్ చేసుంటాము. బట్ ఫస్ట్ చెప్పేవి అన్నీ పాజిటివ్ లిస్ట్ ఔట్ చేస్తారనమాట. మనం ఎక్కడ డిస్కరేజ్ అవ్వకూడదు అని. అలా చెప్పేసరికి ప్రతి వాళ్ళకి వాళ్ళ పాజిటివ్స్ ఎక్కువ కనిపించేసరికి వాళ్ళు వాళ్ళు బూస్ట్ చేసుకోవడం అలా అలా నెక్స్ట్ లెవెల్స్‌కి గెట్ త్రూ అవ్వడం అలా అయిందనమాట. పాడతా తీయగలో ఎస్పెషల్లీ. అంటే డైరెక్టర్స్ కానీ ఎంత సపోర్టివ్‌గా ఉన్నారో. నా నా I feel very lucky అనమాట. శాస్త్రి గారు ఉండే director. And very very lucky.